ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు రెడ్డి గారు నరేంద్ర మోదీ గారిపై దేశ భద్రత విషయంలో గానీ దేశ అభివృద్ధి విషయంలో గానీ సంకల్పంతో పని ప్రయోజనాల కోసం అని చెప్పి రెడ్డి గారు చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ ఖండిస్తా ఉంది దానికి సంబంధించి రాష్ట్ర సందర్భంగా మాట్లాడతారు నమస్కారం అలాగే పాత్రికే సోదరులకు నమస్కారం జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారికి మెహల్గావ్లో జరిగిన దురదృష్టకర సంఘటనకి మొదటగా అక్కడ అసూలు బాసిన ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడ ఏదైతే ఆ దుర్ఘటన జరిగిన తీరు చాలా హేయంగా ఉంది అంటే ఒక మతం ఆధారంగా అక్కడ వెళ్ళిన పర్యాటకుల్ని అమాయకంగా ఒక ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్ళిన పర్యాటకుల మీద చేసిన దాడి ఏదైతే ఉందో దాన్ని మనం దేశమంతా కూడా ముక్త కంఠంతో ఈ దాడిని ఖండిస్తా ఉంటే కొంత కొన్ని పార్టీలు కొంతమంది వ్యక్తులు దీన్ని కూడా రాజకీయం చేయాలని చూడడం చాలా దురదృష్టకరం ఎందుకంటే భారతదేశంలో ఎన్ని మనకి మనకి ఎన్ని విభేదాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇటువంటి సంఘటన మాత్రం దేశమంతా మనకి ప్రపంచ దేశాల నుంచి మద్దతు లభించింది ఈ సంఘటన ఆధారంగా ప్రపంచ దేశాలు అన్నీ కూడా భారత్కు మద్దతుగా నిలిచిన క్రమంలో కొంతమంది వ్యక్తులు మాత్రం భారత ప్రభుత్వాన్ని అదేవిధంగా భారత ప్రధాన మంత్రిని భారత రక్షణ మంత్రిని అదేవిధంగా హోం మంత్రిని భద్రత మన ఏదైతే భద్రతా వ్యవస్థ ఉందో దాన్ని విమర్శించడం అన్నది చాలా దురదృష్టకరం అవగాహనతో చేశారా ఇది లేకపోతే దీన్ని కూడా రాజకీయం చేయాలి వాళ్ళ రాజకీయ ఉనికిని కోసం ఇటువంటి మాటలు మాట్లాడారా అన్నది మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది పూర్తిగా భారతీయ జనతా మహిళా మోర్చాది తీవ్రంగా ఖండిస్తుంది ఎందుకంటే మన గత పది సంవత్సరాలుగా భారతదేశం లోపల ఎప్పుడు కూడా ఇటువంటి దాడి జరగలేదు ఈ దాడిని మనం ఏ విధంగా జరిగింది ఎందుకు జరిగింది అని ఆలోచించడం మానేసి దీన్ని కూడా రాజకీయం చేయాలనుకోవడం అసలు సమర్థించే విషయమే కాదు భారత ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు ఇది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల నుంచే ఈ రోజుకి కాశ్మీర్ అలా రావణ కాష్టలా మండుతూనే ఉంది ఈ రోజుకి అపరిష్కృతంగా పీఓకే ఉంది అని అంటే గత ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని మనందరికీ తెలిసిన విషయమే దీన్ని నిన్న షర్మిలారెడ్డి గారు మాట్లాడుతూ భారత ప్రధానమంత్రిని ఏ విధంగా మాట్లాడారో మన మీడియా అంతా కూడా తెలిసిన విషయమే ఎందుకంటే భారత ప్రధానమంత్రిని ఒక టెర్రరిస్ట్ లాగా మాట్లాడడం ఏంటండి ఇది గత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఒక్క ఉగ్రదాడి జరగలేదు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత భద్రతా వ్యవస్థని శ్లాఘిస్తా ఉన్న ఇటువంటి సందర్భంలో ఆవిడ మేమైతే ఖచ్చితంగా ఆవిడ రాజకీయ ఉనికి కోసమే మాట్లాడుతున్నారని అనుకుంటున్నాం భారతదేశ ప్రధానమంత్రి కుటుంబ వ్యవస్థ లేకుండా ఆయన భారతదేశం కోసమే నిహర్నిసులు కష్టపడుతున్నారన్న అంశం మనందరికీ తెలిసిన విషయమే వాళ్ళ కుటుంబంలోని వ్యవ వ్యవహారాలన్నీ కూడా మీడియాకి అన్నీ తెలిసినవి వాళ్ళ కుటుంబాన్ని ఉన్న సమస్యనే పరిష్క పరిష్కరించుకోలేని షర్మిలారెడ్డి ఈరోజు భారత ప్రధానమంత్రి గురించి మాట్లాడే స్థాయి నీకుందా అసలు ఈ నువ్వు అసలు నీ స్థాయిని మర్చిపోయి ఏదో రాజకీయం చేయాలనుకుంటున్నావేమో భారత ప్రజలు అదే అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా మహిళా మోర్చా దీన్ని చూస్తూ ఊరుకోదు నీకు తగిన గుణపాఠాన్ని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అసలు భారతదేశంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా భారత భద్రతా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో నీకు తెలుసా అసలు భారతదేశంలో గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఎలా ఉంది ఏం జరుగుతుంది అభివృద్ధి ఏంటి అభివృద్ధి కోసం భారత ప్రధానమంత్రి ఏ విధంగా తీసుకుంటున్నారన్న విషయాలు ఏమీ తెలియకుండా ఇప్పటికిప్పుడు ఈ సంఘటన అందరూ కూడా ఇంత దురదృష్టకరమైన సంఘటన జరిగింది అని భారతదేశం అదే ప్రపంచ దేశాలు కూడా బాధపడుతున్న సందర్భంలో నువ్వు వచ్చి రాజకీయం చేయాలనుకోవడం ఇది చాలా అమానుషమైన చర్య అక్కడ జరిగిన సంఘటన నవ వధువు కాళ్ళ పా ారాణి ఆరకుండా అలా రోధిస్తూ ఉంటే నీకు రాజకీయం చేయాలనిపించింది అసలు నువ్వు అసలు ఆడజాతికి పుట్టిన మనిషివేనా అని మేమందరం కూడా ఆలోచిస్తున్నాం ఎందుకంటే అసలు ఈ సంఘటన ఆధారంగా రాజకీయం చేయాలని ఎలా అనిపించింది నీకు అసలు ఎన్ ఎన్ని కుటుంబాలు అసలు హిందూ ముస్లిం అన్నది ఎక్కడా లేదు వాళ్ళు వచ్చి మతం ఆధారంగా ఈ రోజు అక్కడ దాడి జరగడం అన్నది మనందరికీ తెలిసిన విషయం అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు మనకి నువ్వు హిందువా ఆ అని అడిగారు ప్యాంట్లు విప్పదీసి మరీ కాల్చి చంపారు అని చెప్పి చెప్తున్న సందర్భంలో దీన్ని ఇంకా సమర్థించుకోవాలని విచ్ఛిన్నకర రాజకీయాలు చేయాలని ఈ విచ్ఛిన్నకర రాజకీయాలే మీ మనుగడ మీ మనుగడ అని చెప్పి మేమందరం భావిస్తున్నాం దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాము భారతదేశంలో ఇటువంటి రాజకీయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి నరేంద్ర మోడీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ మా మహిళలందరం కూడా కూడా నేను వ్యతిరేకిస్తున్నాను ఎందుకంటే నువ్వా ఏంటి ఫండ్ తెచ్చుకుని ప్రచారం ప్రచార దాన్ని వాడుకొని నువ్వు రాజకీయం చేస్తున్నావు అలాంటి నువ్వా భారతదేశం గురించి భారత ప్రధానమంత్రి గురించి రోజుకో పార్టీ మారుతూ ఉంటావు నీకు ఎక్కడ మనుగడు ఉంటే అక్కడ వెళ్ళి మాట్లాడుతూ ఉంటావు నీ మనుగడ కోసం భారతదేశాన్ని ఈ విధంగా మాట్లాడుతుంటే భారత ప్రధానమంత్రి గురించి నువ్వు మాట్లాడే హక్కే లేదు అసలు నీకు నీది ఆ స్థాయి కాదు ఎందుకనంటే భారత ప్రధానమంత్రి కుటుంబమే లేదు అసలు ప్రజల కోసం భారతదేశం కోసం అన్ని అహర్నిశలు ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటలు మాత్రమే విశ్రాంతి తీసుకుంటూ భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి భారతదేశాన్ని లో ఇటువంటి విచ్ఛిన్నకర విచ్ఛిన్నకర శక్తుల్ని ఏ విధంగా నాశనం చేయాలి అని చూస్తుంటే ఒక ఉగ్ర దాడి జరిగింది అక్కడ ఉగ్ర దాడిని మనందరం కూడా వ్యతిరేకించాలి అది పార్టీ ఏ పార్టీ అయినప్పటికీ భారత ప్రజలు అమాయకంగా వెళ్ళిన పర్యాటకులు వాళ్ళు ఇది ఒక సంఘటన ఇలా జరిగితే మనం దాన్ని ఖండించకపోతే రేపు వద్ద ఎటువంటి సంఘటనలు జరుగుతుంటే అసలు అసలు ఈ సంఘటన జరిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది కొంతమంది పాకిస్తాన్ జై అంటారు కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు అసలు భారతదేశంలో ఉన్నారా మీరు మీరు భారతీయ పౌరులేనా మన దేశానికి ఇంత విఘాతం కలిగించాలి భారతదేశ వ్యవస్థకి విఘాతం కలిగించాలని చూస్తే పాకిస్తాన్కి చేయగొట్టే కాంగ్రెస్ ప్రభుత్వం అసలు భారతదేశ ప్రజల మనుగడ కోసం ప్రయత్నిస్తుందా భారతదేశ ప్రజల ఉనికి కోసం భారతదేశ అభివృద్ధి కోసం ప్రయత్నిస్తుందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం అసలు అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో ఇటువంటి సంఘటన ఆధారంగా రాజకీయం చేస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితులను చూస్తా ఊరుకోము నీకు తగిన గుణపాఠం చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ మహిళలే కాకుండా భారతదేశ మహిళలందరూ కూడా చూస్తా ఉన్నారు మీ కుటుంబ ఆస్తిత గధాలు ఉన్న నువ్వు మాట్లాడతావా దాన్ని నువ్వు పరిష్కరించుకోలేవు భారత ప్రజల గురించి మాట్లాడే నైతికత కానీ స్థాయి కానీ హక్కు కానీ నీకు లేదని తెలియజేస్తూ నువ్వు పార్టీలు మారుతూ నీవుని కోసం నువ్వు ఎక్కడ మనుగడు ఉంటే అక్కడ పార్టీలు మారుతూ ఉంటావు అక్కడ ఆ పార్టీల్లో ఒకరోజు కాంగ్రెస్ పార్టీ ఒకరోజు మీ నాన్నగారితో ప్రయాణం చేస్తావు ఒకరోజు ఏమో సొంతంగా పార్టీ పెడతావు ఒకరోజు ఇప్పుడు వచ్చి నీ అన్నతో కుటుంబ తగాదాలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావు పార్టీ అధ్యక్షురాలు జాతీయ పార్టీ అధ్యక్షురాలు మాట్లాడే స్థాయి అయితే ఇది కాదు భారతదేశ ప్రజల గురించి ఆలోచించాలి భారతదేశంలో జరుగుతున్న ఇటువంటి వాటిని మనం ఎలా నివారించాలి అన్న దాని మీద ఆలోచన చెయ్యాలి తప్ప నా ఉనికి కోసం నేను ప్రయత్నం చేస్తాను నా రాజకీయ మనుగడ కోసం నేను ఇటువంటి కామెంట్స్ చేస్తాను అని అంటే భారతదేశంలో ఉన్న ప్రజలే కాదు మహిళలు ముఖ్యంగా నిన్ను అసలు ఊరికినే పరిస్థితే లేదు నీకు తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు ఈ విషయాల మీద నువ్వు ఏ తప్పనిసరిగా భారత ప్రధానమంత్రికి క్షమాపణలు చెప్పాలని కోరుతూ ఇటువంటి సంఘటనలు జరిగితే మాత్రం చూస్తా ఊరుకోని కబడ్దార్ అని కూడా మేము ఆవిడకి హెచ్చరిక చేస్తూ ఉన్నాము తరువాత రోజుల్లో వీటి మీద మీరు భారత ప్రధానమంత్రికి క్షమాపణ చెప్పని పరిస్థితుల్లో మేము ఏం చేయాలన్నది మీకు త్వరలోనే తెలియజేస్తాము